స్వాగతం. నా యూట్యూబ్ ఛానల్కి వచ్చిన అందరికీ హృదయపూర్వక స్వాగతం. గరుడ పురాణంలో చెప్పబడిన ఇరవై ఎనిమిది నరకాల్లో ఈరోజు మనం తొమ్మిదవ నరకం అంధకూపం నరకం గురించి తెలుసుకుందాం. ఇది ఇతరులను మోసం చేసి, చెడు మార్గంలో నడిపించి, సత్యాన్ని దాచినవారికి ఎదురయ్యే భయంకర శిక్ష. ఇక్కడ ఆత్మ అంతులేని చీకటి బావిలో పడిపోతుంది. మరి ఈ ఘోర నరకం ఎలా ఉంటుందో చూద్దాం. అంధ అంటే చీకటి, కూపం అంటే బావి. అంధకూపం అంటే చీకటితో నిండిన అంతులేని బావి. ఇతరులను మోసం చేసి పాపంలోకి లాగినవారు, తప్పుడు మార్గంలో నడిపించినవారు, నిజాన్ని దాచినవారు ఈ నరకంలో పడతారు. వారు చూపిన చీకటి మార్గమే ఇప్పుడు వారి శిక్షగా మారుతుంది. మోసం చేసి ఇతరులను కలహాలకు దారి తీసినవారు, స్వార్థం కోసం అబద్ధాలు చెప్పి ప్రజలను తప్పుదారి పట్టించినవారు, ధర్మం నేర్పాల్సిన గురువులే అన్యాయం నేర్పినప్పుడు వారు చేసిన పాపం మరింత భయంకరమవుతుంది. తమ ప్రయోజనాల కోసం అమాయకుల మనసుల్లో సందేహాలు, సంఘర్షణలు నింపి పాపం చేయించేవారు ఈ నరకానికి అర్హులు. వారు విత్తిన అబద్ధాల విత్తనం ఇప్పుడు శిక్షల రూపంలో వారికే పండుగా మారుతుంది. ఇతరులను చీకటిలోకి నెట్టిన ఆ పాపాత్మ చనిపోయిన క్షణంలోనే భయానకమైన నల్ల మబ్బులు చుట్టుముడతాయి. ఆ చీకటిలోంచి జ్వాలల కన్నులతో ఉన్న యమదూతలు ప్రత్యక్షమై గర్జనతో రావడం ఆ ఆత్మను ఒళ్ళు చల్లబరుస్తుంది. వారు ఇనుప గొలుసులతో ఆత్మను బంధించి యమలోకానికి ఈడ్చుకునిపోతారు. తప్పించుకునే మార్గం లేదని ఆత్మ గ్రహించి, ఇప్పుడు నా పాపాల ఫలితం మొదలైంది అని భయంతో వణికిపోతుంది. యమలోకానికి ఈడ్చుకుని వచ్చిన ఆత్మను నిశ్శబ్దమైన యమసభ ముందు నిలబెడతారు. యమధర్మరాజు అతని ముందుకు ఒక దివ్య అద్దం నిలబెట్టి చూపిస్తాడు. ఆ అద్దంలో అతను చేసిన ప్రతి మోసం, అబద్ధం, తప్పుదారి చూపి పాపం చేయించిన ప్రతి క్షణం స్పష్టంగా ప్రత్యక్షమవుతుంది. తన పాపాలు తనకే కనిపించడంతో ఆత్మ నీరసించి వణికిపోతుంది. అప్పుడు యముడు గర్జిస్తూ తీర్పు చెబుతాడు. నువ్వు ఇతరులను చీకటిలో నెట్టావు, ఇప్పుడు అదే చీకటిలో శాశ్వతంగా మునగాలి. శిక్ష ప్రకటించగానే యమదూతలు ఆత్మను ఇనుప గొలుసులతో బంధించి అంధకూపం బావి ద్వారం వద్దకు తీసుకువెళ్తారు. ఆ బావిలో వెలుగు అనే భావం లేదు, జీవం అనే ఆనందం లేదు. కేవలం అంతులేని చీకటి, భయపు నిశ్శబ్దం, నిరాశ యొక్క చల్లని వాతావరణం మాత్రమే ఉంది. ఆత్మ భయంతో వణుకుతూ లోపలికి చూస్తుంది. కాని ఎంత చూసినా అడుగు కనపడదు. అది ఉన్నది చీకటి కాదు, చీకటే ఉంది అని గ్రహిస్తుంది. భయంతో వణికిపోతున్న ఆత్మను యమదూతలు ఒక్కసారిగా బలంగా తోసేస్తారు. ఆత్మ అంతులేని చీకటిలో పడిపోతూ గట్టిగా కేకలు వేస్తుంది. కాని ఆ అరుపును వినేవారు ఎవరూ లేరు. స్పందించే హృదయం ఎక్కడా లేదు.
పడిపోతోందో, తేలిపోతోందో అతనికే అర్థం కాదుగాని చీకటి మాత్రం మరింత గాఢమవుతుంది. ఈ పతనం ఎప్పుడూ ఆగుతుంది అని ఆత్మ ఆలోచిస్తున్నప్పటికీ అంధకూపానికి దిగువనే లేదని గ్రహిస్తుంది. చీకటి అంతులేనిది. అంధకూపం లోతుకు చేరుకున్న ఆత్మ చీకటి నిశ్శబ్దంలో ఊపిరి పీల్చుకోలేని స్థితిలో ఉంటుంది. అకస్మాత్తుగా భయంకర జీవులు, విషపూరిత పాములు, కాటు తగిలితే మంటపుట్టించే పురుగులు, రక్తం పీల్చే క్రిమికీటకాలు ఆత్మను చుట్టుముట్టి దాడి చేస్తాయి. వాటి కాటు తట్టుకోలేనిది, బాధ అగ్నిలా దహిస్తుంది. తాను ఇతరుల హృదయాలను చించివేసిన మాటలు, ఇచ్చిన మానసిక వేదన ఇప్పుడు తన శరీరంపై శిక్షగా అనుభవిస్తుంది. అంధకూపంలో వెలుగు లేదు, ఆశ లేదు, విశ్రాంతి కోసం తలదాచుకునే మూల కూడా లేదు. చీకటి కేకలతో నిండి ఉంది. నొప్పి అక్కడ శ్వాసలా ఉంటుంది. ప్రతిక్షణం ఆత్మకు పశ్చాత్తాపం మాత్రమే తోడుంటుంది. నిజం చెప్పి ఉంటే ఇలా ఉండేది కాదు. నేను చేసిన మోసం ఇప్పుడు నన్నే ముంచేస్తోంది అని ఆత్మవేదనతో విలవిల్లాడుతుంది. అక్కడ కాలం ఆగిపోతుంది, బాధ మాత్రమే నిత్య సత్యమవుతుంది. అంధకూపంలో తాను పడిపోతూ ఉండగా తన వల్ల బాధపడ్డ వారి ముఖాలు ఒక్కొక్కటిగా స్పష్టంగా కనిపించడం మొదలవుతుంది. తన మాటల వల్ల కన్నీళ్లు పెట్టుకున్నవారు, తప్పుదారి పట్టి నాశనం అయిన వారి జీవితం ఇప్పుడు తన ముందు నిలుస్తుంది. నేను చేసిందే పాపం కాదు, పాపాలకు బీజం అని గ్రహిస్తాడు. నిజమైన పశ్చాత్తాపం అతని హృదయంలో మొలకెత్తుతుంది. అదే సమయంలో చీకటి నిండిన ఆ అంధకూపంలో ఒక చిన్న వెలుగురేఖ కనిపిస్తుంది. ఆత్మ నిజమైన పశ్చాత్తాపంతో తన తప్పులను అంగీకరించి మార్పుకు సిద్ధమయ్యే క్షణంలో అంధకూపం చీకటిని చీల్చుకుంటూ దేవుని కాంతి మెల్లగా దిగుతుంది. ఆ ప్రకాశం చల్లని శాంతిని, ఆత్మకు కొత్త ఆశను, ధైర్యాన్ని ఇస్తుంది. ఇప్పటివరకు వినిపించని నిశ్శబ్దంలో దైవ కరుణ స్వరంలా అనిపిస్తుంది. చీకటి క్రమంగా మాయమైపోతుంది. ఆత్మ తొలిసారి ఇంకా మార్పు కోసం అవకాశం ఉంది అని అర్థం చేసుకుంటుంది. దైవకాంతి మాయమవుతుండగా యముడు గంభీర స్వరంతో మాట్లాడుతాడు. సత్యాన్ని దాచినవారు ఎప్పటికీ వెలుగులో నిలబడలేరు. అబద్ధంతో ఇతరులను చీకటిలో నడిపించినవారికి వెలుగు దొరకదు. నీతి లేకపోతే బోధ వ్యర్థం, ధర్మం లేకపోతే జీవితం చీకటే. సత్యమే ధర్మం, ధర్మమే నిజమైన రక్షణ. చీకటి నుంచి బయటపడాలంటే ముందుగా నీలో వెలుగు వెలగాలి. ఆ మాటలు ఆత్మ హృదయంలో ప్రతిధ్వనిస్తాయి. యముని బోధ హృదయాన్ని తాకినప్పుడు ఆత్మలో నిజమైన మార్పు మొదలవుతుంది. పశ్చాత్తాపం ప్రార్థనగా మారుతుంది, నిశ్శబ్దం శాంతిగా మారుతుంది. అదే సమయంలో అంధకూపం గోడలు చిట్లి పైభాగంలో ప్రకాశవంతమైన వెలుగు తెరుచుకుంటుంది. ఆత్మ ఆశతో పైకి ఎగసిపోతుంది. చీకటి నుంచి వెలుగు వైపు జరుగు ప్రతి క్షణం విముక్తి యాత్రగా మారుతుంది.
ఇదే నిజమైన శిక్ష కాదు, నిజమైన మార్పు. మోసం చేసి గెలిచిన విజయానికి విలువ ఉండదు. అది క్షణికం, అది చీకటి. కాని సత్యం ద్వారా వచ్చిన గెలుపు శాశ్వతం, అది వెలుగు. అబద్ధం మనసును చీకటిలోకి నెడితే సత్యం జీవితానికి మార్గం చూపుతుంది. మన మాటలు, మన చర్యలు ఇతరుల జీవితాల్లో వెలుగును నింపాలి, చీకటిని కాదు. అదే నిజమైన ధర్మం, అదే మానవత్వం, అదే విజయానికి నడిచే సత్యమార్గం. ఇప్పటి ఆధునిక ప్రపంచంలో కూడా మోసం, తప్పుడు ప్రచారం, అబద్ధపు మాటలతో ప్రజలను తప్పుదారి పట్టించడం చాలామంది చేస్తున్నారు. కాని అబద్ధం ఎంత పెద్దదైనా నశించే నీడలా క్షణికమే. నిలిచేది, వెలుగునిచ్చేది సత్యమే. మన మాటలు చీకటిని కాదు, వెలుగును పంచాలి. ఇతరుల మనసుల్లో సందేహం కాదు, నిజం నింపాలి. అదే నిజమైన ధర్మం, అదే జీవితం యొక్క ప్రతిబింబం. అంధకూపం నరకం మనకు స్పష్టమైన బోధ చెబుతుంది. మోసం చేసేవారిని చీకటి వెంటాడుతుంది. సత్యం చెప్పినవారు ఎప్పుడూ వెలుగులో నిలుస్తారు. వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. మీకు ఈ గరుడ పురాణ కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయని వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక కథలు, పాపం పుణ్యం విషయాలు తెలుసుకోవాలంటే మా ఛానల్తో ఉండండి. ధర్మం నడిచేదారినే మనం నడవాలి. ఇదే గరుడ పురాణం బోధ.